ఈ విధంగా కృష్ణుడు బాల్యక్రీడలు చూపుతూ గోపీగోపకులను వినోదింపజేస్తున్నాడు. ఒకనాడు ఆ వ్రేపల్లెలోని ఒక పెద్ద తోపులో నందుడు మొదలైన గోపకులందరూ సమావేశమైనారు. అప్పటి వరకు సంభవించిన భయంకర ఉత్పాతాలు, వాటిని కృష్ణుడు తప్పించుకోవడం అనే అనేక విషయాలు చెప్పుకొని సమాలోచనలు సాగించారు. వారిలో ఉపనందుడు అనే ఒక వృద్ధ గోపాలకుని బుద్ధిలో అకస్మాత్తుగా దైవ సంకల్పం వలన ఒక ఆలోచన మెరసింది. అతడు ఇలా అన్నాడు: ఇది అసలు మనుష్యులు ఉండే ప్రదేశమా? మన ఈ చిన్ని కృష్ణుడికి అపకారం చేయడానికే రాక్షసి ఒకతే చనుబాలు ఇచ్చింది. రాళ్లతో సహా సుడిగాలి వీచింది. దట్టమైన చెట్లు వానిపైన పడిపోయాయి. ఇన్ని అపాయాలు శ్రీమన్నారాయణమూర్తి దయ వలన తప్పిపోయాయి. ఇక చాలు. ఇప్పటికైనా మరో క్షేమకరమైన ప్రదేశానికి వెళ్ళిపోవడం మంచిది. వింటున్నారా? బృందావనం అనే ప్రదేశం ఉన్నది. అక్కడ పశువులకు మేత పుష్కలంగా ఉంటుంది. అది విహరించడానికి చక్కని పర్వతాలు, నదులు, చెట్లు, తీగలు కలిగి ఎంతో అందంగా ఉంటుంది. అక్కడికి పోదాం పదండి. ఉపనందుడు ఇలా చెప్పగానే పెద్దలు పూజ్యులు అయిన గోపకులందరూ అంగీకరించారు. ఒక క్రమ పద్ధతిలో ముందుగా ఆవుల మందలను వేగంగా బృందావనానికి తోలించారు. వాటికి రక్షగా వెనుకనే వారి బండ్లు బయలుదేరినాయి. వానిలో బాలకులు, స్త్రీలు, వృద్ధులు పయనం సాగించారు. వాని ప్రక్కనే గోపకులు కవచాలు, ధనుర్బాణాలు, అమ్ముల పొదలు పట్టుకుని బయలుదేరారు. బండ్లకు వెనుకగా బాకాలు మొదలైన తూర్యములు మ్రోగుతూ ఉండగా పూజ్యులైన పురోహితులు వెంట నడువగా పల్లెలోని మిగిలిన వారందరూ బయలుదేరారు. గుంపులు గుంపులుగా ఈ మొత్తమంతా ఉప్పొంగే ఉత్సాహంతో పుణ్యభూమి అయిన బృందావనానికి బయలుదేరారు. గోపికలు చక్కగా పసుపు రాచుకుని స్నానాలు చేసి వక్షస్థలం పైన కుంకుమ పూతలు పూసుకుని తళతళలాడే వస్త్రాలు ధరించారు. అందంగా తిలకాలు దిద్దుకున్నారు. పెద్ద కొప్పులపై సంపెంగ పూలదండలు ధరించారు. మెడలోని బంగారు కాసుల పేర్లు కాంతులు రొమ్ములపై ప్రసరిస్తున్నాయి. వారు బండ్లలో ఎక్కి కూర్చొని చక్కని కంఠాలతో మాధవుని మీద మధురమైన ఏలపాటలు పాడుతూ ఉన్నారు. రోహిణి, యశోద ఒకే బండిలో కూర్చున్నారు. ఏ కోరికలు లేని ఆనంద స్థితిలో బలరామకృష్ణులను ఎదుట కూర్చోబెట్టుకుని వారి ఆటపాటలతో చాలా ఆనందిస్తూ ప్రయాణం సాగించారు. ఈ విధంగా గోకులంలోని ప్రజలంతా ప్రయాణమై బృందావనంలో ప్రవేశించారు. బండ్లను అర్ధచంద్రాకారంగా నిలబెట్టి ఆవుల మందలను మధ్యలో ఉంచారు. అలాగే ఇళ్లను కూడా కట్టుకుని అక్కడ నివసించారు.
ఈ విధంగా బలరామకృష్ణులు సంతోషంతో పరమపావనమైన బృందావనంలో ప్రవేశించారు. ఆ బృందావనం కాళిందీ నదికే ప్రాణాలు పోసినట్లున్నది. మునీంద్రులనందరినీ రక్షించేది అదే. ఇలా బృందావనం చేరిన కొంతకాలానికి బలరామకృష్ణులు వేడుకతో తమ ఈడు గోపబాలురతో కలిసి ఆనందంగా దూడలను కాచుకోసాగారు. ఆ రామకృష్ణులు వేణువులు ఊదుతూ రకరకాల వేషాలతో ఉత్సాహంతో గంతులు వేయసాగారు. పెద్ద పెద్ద కంబళ్లతో వృషభాల రూపాలు తయారు చేసి అవి శత్రువృషభాలని వాటితో యుద్ధం చేయసాగారు. గుడ్డలతో బొమ్మలు చేసి వాటిని గట్టిగా తన్నుతూ ఉంటే కాళ్లగజ్జలు గల్లుమంటూ మ్రోగసాగాయి. పంద్యాలు వేసుకుని పండ్ల గుత్తులను గురిచూసి రాళ్లతో కొడుతూ ఉంటారు. అడవి జంతువుల కూతలను అరుపులను అనుకరించి అరుస్తూ ఆ జంతువులు దగ్గరకు రాగానే వాటిని పట్టుకోబోతారు. తామర పువ్వులు నిండియున్న కొలనులో ప్రవేశించి ఒకరిపై ఒకరు నీళ్లు చల్లుకుంటూ ఆడుతూ ఉంటారు. ఈ విధంగా ఆ రాజపుత్రులు గోపబాలకులై బాల్యక్రీడలలో చరించసాగారు. ఒకరితో ఒకరు ఉత్తుత్త యుద్ధాలు చేస్తూ దొంగ దెబ్బలు కొట్టుకుంటారు. అందమైన స్థలాలలోనికి జంకులేక ప్రవేశిస్తూ ఉంటారు. పెద్ద బండరాళ్లపైకి ఎక్కి జారుతూ ఉంటారు. పెద్దలకి ఊహించరాని నేర్పరితనాలలో ఒకరినొకరు మించిపోతూ ఉంటారు. ఒకనాడు బలరామకృష్ణులు యమునా నదీ తీరాన గోపబాలకులతో కలిసి గోవత్సాలను మేపుతూ ఉండగా ఒక రాక్షసుడు వారిని చంపాలని వచ్చి తాను కూడా ఒక కోడె దూడ రూపం ధరించాడు. వాడు దూడలలో దూడలాగా కలిసిపోయి మిగిలిన దూడల మెడలు నాకుతూ ఉన్నవాటిలో ఇదే మంచి దూడ అనిపించేటట్లుగా సంచరించాడు. భక్తుల వెంట దూడవలే సంచరించే కృష్ణుని వెనక ఆ రాక్షసుడు దూడ రూపంలో తిరగసాగాడు. కృష్ణుడు నెమ్మదిగా, ఆహా, ఈ దూడ ఎంత మంచిదో చూశారా, ఎంత చక్కగా ఉందో చూడండి అంటూ దగ్గరికి వెళ్ళాడు. గభాలున కాళ్ళు తోక గట్టిగా పట్టుకుని పైకెత్తి పెద్ద పెట్టిన వెలగజెట్టుకేసి మోదాడు. ఆ దెబ్బకు ఆ దూడ చితికి పచ్చడైపోయింది. ఈ విధంగా దూడ రూపంలో వచ్చిన వత్సాసురుడు అనే రాక్షసుడు గిలగిల కొట్టుకుని చచ్చిపోయాడు. గోపబాలకులు ఆనందంతో ఒక పెట్టున పెద్దగా కేకలు వేశారు. ఇలా ఆ రాక్షసుడు దెబ్బతిని చచ్చి నేల కూలిపోయాడు. ఆ దెబ్బకు అంత పెద్ద వెలగ చెట్టు కూడా కూలిపోయింది. గోపకుమారులు చచ్చిపడిన రాక్షసుని చూసి పట్టరాని ఉత్సాహంతో గంగళ్ళు ఎగరవేశారు, ఎగిరి దూకారు, చప్పట్లు కొట్టారు, త్రుళ్ళింతలతో పొంగిపోయారు, కృష్ణుని బలాన్ని పొగిడారు. ఆ సమయంలో దేవతలు పుష్పవృష్టి కురిపించారు. పరీక్షిత్ మహారాజా, ఆవు తన దూడను రక్షించేటట్లుగా ఈ లోకాలన్నింటినీ వాత్సల్య భావంతో రక్షించడానికి అవతరించాడు గనుక భక్తులను కన్నబిడ్డల వలె కాపాడే కృష్ణుడు దూడలను మేపుతూ ఉండి కూడా దుర్మార్గుడైన వత్సాసురుణ్ణి చంపివేశాడు.
ఒకనాడు ఉదయాన్నే గోపకుమారులు దూడలను తోలుకుని అడవికి వచ్చారు. ఎండ తీవ్రంగా కాయడం వలన వారికి చాలా దాహం వేసింది. ఆవు దూడలకు కూడా దాహం వేసి వాడిపోయినాయి. తమ దూడల గుంపులను చక్కగా ఒక కొలను వద్దకు తీసుకుని పోయారు. అక్కడ తమ గోవత్సములకు కలకలు లేని ఆ కొలను నీటిని త్రావించి తాము దాహం తీర్చుకున్నారు. అనంతరం వెనుదిరిగి బయలుదేరారు. అలా తిరిగి వచ్చే సమయంలో పుణ్యమూర్తులైన ఆ బాలకులు ఒక మహాభయంకరమైన కొంగను చూశారు. పూర్వం ఇంద్రుని వజ్రాయుధం రెక్కలను విరగొట్టగా క్రిందపడిన పెద్ద కొండ శిఖరమా అన్నట్లుగా ఆ కొంగ నిలబడి ఉన్నది. భయంకరమైన పెద్ద కన్నులతో కృష్ణుణ్ణి చంపడానికి అక్కడ అది వేచి ఉన్నది. ఆ గోపకుమారులు ఆ దొంగ కొంగ యొక్క పొడవును చూసి నిర్ఘాంతపోయి నిలబడిపోయినారు. ఆ కొంగ అన్ని పనులు మానివేసి ఏకాగ్ర చిత్తంతో ఆ అడవిలోని కొలనిలో మునిలాగా నిలబడి ఉన్నది. ఇహ ఏ విధమైన కోరికలు లేవు. ఒక్క కృష్ణుని పైననే దాని దృష్టి కేంద్రీకరింపబడి ఉన్నది. శత్రువై కృష్ణుని చంపజూచినా ఆ ప్రయత్నంలో మహర్షులు చేయదగిన తపస్సు దానికి సిద్ధించింది. ఈ విధంగా నీటిలో మాటు వేసి ఉన్నాడు ఆ బకాసురుడు. ఆ టక్కరి కొక్కెర ఒక్కసారిగా కృష్ణుని వైపు కుప్పించి దూకింది. ముక్కు విదిలించింది. రెక్కలు జల్లున విప్పి పాదాలు పైకి ఎత్తి ఆకాశంలోనికి ఎగిరింది. భయంకరంగా కూత పెడుతూ విజృంభించింది. దాని రెక్కల గాలికి అక్కడి చెట్లు విరిగి కూలిపోగా, సరే చూద్దాం అని ఓర్పు వహించిన కృష్ణుణ్ణి తన ముక్కుతో బకాసురుడు ఒడిసిపట్టి మృంగివేశాడు. రాజా, ప్రక్కప్రక్కనే ఉండే ఈ బ్రహ్మాండాలనన్నింటినీ తనలో నుండి పుట్టిస్తూ మళ్లీ మృంగివేస్తూ ఆడిస్తూ ఉండే క్రీడామయుడైన కృష్ణుడు బకాసురుని చేత మృంగుడు పడ్డాడు. అయితే అన్నీ తెలిసే అలా మృంగుడు పడ్డాడు ఆ దొంగ కృష్ణుడు. ఆ విధంగా రాక్షసుడు మృంగివేయగా బలరాముడు మొదలైన గోపాల బాలకులు కృష్ణుడు కనిపించకపోయేసరికి ప్రాణం లేని అవయవాల వలె అచేతనులై భయంతో కంపించిపోయారు. ఈ విధంగా మింగబడిన కృష్ణుడు ఆ రాకాసి కొంగ గొంతును దాటి లోపలికి పోలేదు. ఆ బకాసురుని కంఠం ముందు భాగము దౌడలు కాలాగ్ని వలె మండిస్తూ విజృంభించాడు కృష్ణుడు. ఆ గోపాలబాలుడు నిప్పుముద్దలాగా బకాసురుని కంఠానికి అడ్డం పడ్డాడు. అతడు విజయం సాధించే ప్రయత్నంలో ఉన్నాడు. బ్రహ్మదేవుడంతటి వాడికి తండ్రి అతడు. మహామహిమ కలిగిన అతడు మృంగుడు పడడం లేదని నిందిస్తూ ఆ బకాసురుడు కృష్ణుణ్ణి మళ్లీ బయటికి వెళ్ళగక్కాడు. అలా కృష్ణుడు బయటపడడం చూసి లోకం అంతా సంతోషించింది.
అలా బయటకు కక్కివేసిన కృష్ణుణ్ణి ఆ కొక్కెర రక్కసి ముక్కుతో పొడిచి చంపాలని భీకరంగా అరుస్తూ నోరు తెరిచి ముందుకు దూకాడు. కలహానికి కాలు దువ్వే ఆ కొంగముక్కు రెండు భాగాలను కృష్ణుడు రెండు చేతులతోనూ పట్టుకొని గడ్డి పరకను చీల్చినట్టుగా నిలువునా చీల్చివేశాడు. అలా బకాసురుణ్ణి చంపగానే కృష్ణునిపైన దేవతలు సంతోషంగా రకరకాల పూలవానలు కురిపించారు. ఆకాశంలో దుందుభిధ్వనులు వినిపించాయి. ప్రాణాలు రాగానే ఇంద్రియాలు కూడా ఎలా సచేతనమవుతాయో అలాగే బలరాముడు మొదలైన గోపకుమారులందరూ బ్రతికాం అని సంతోషించారు. బ్రతికి వచ్చావా కృష్ణ అంటూ అతన్ని కౌగలించుకున్నారు. అందరూ కలిసి మందలను మళ్లించుకుని నెమ్మదిగా తమ ఇండ్ల వద్దకు చేరుకున్నారు. బకాసుర వధను గురించిన కథ అంతా వారు చెప్పగా గోకులంలోని గోపగోపికా జనాలు విని నివ్వెరపోయినారు. ఈ లేత పాపనికి ఆపదలపై ఆపదలు వచ్చినట్లే వచ్చి తొలగిపోయినాయి. పసివాడు గదా అని కృష్ణునిపై విజృంభించిన దుర్మార్గులెవరైనా సరే అగ్నిదేవునిలో పడిన మిడుతలలాగా భస్మమైపోతారు అనుకున్నారు గోపకులు. ఆ బలరామకృష్ణులు గోపాల బాలురు దూడలను కాచే సమయాలలో రకరకాల ఆటలు ఆడుకునేవారు. మనమందరం కోతులమట, సముద్రానికి వారధి కట్టుదామా అంటూ కాలువలకు అడ్డం కడుతూ ఉంటారు. మనం మునులమట, తపస్సు చేసుకుందామా అంటూ కళ్ళు మూసుకొని మునుల వలె మౌనంగా ఉండిపోతారు. మనం గంధర్వ శ్రేష్ఠులమట, ఎవరు పాటలు పాడుతారో అంటూ పాటలు పాడుతారు. మనమందరం అప్సరలమట, నాట్యం చేద్దామా అంటూ ఆడువారి వేషాలు వేసుకుని నాట్యం చేస్తారు. మేము దేవతలం, మీరు రాక్షసులట, సముద్రాన్ని మధించుదామా అంటూ చెరువులలో చేతులతో నీళ్లు చిలుకుతారు. బలరామకృష్ణులు ఏ పని చేస్తే మిగిలిన గోపకులందరూ వారినే అనుసరించి ఆ పని చేస్తారు. ఈ విధమైన ఆటపాటలతో వారందరూ అందరికీ ముద్దు గొలిపేటట్లుగా కన్నుల విందు చేస్తూ ఉండేవారు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.